నమస్కారం, PRAJADALAM TV వార్తలకు స్వాగతం.
నవజీవన్ బాలభవన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మారక ద్రవ్యాలపై అవగాహన సదస్సు. ఈ రోజు సాయంత్రం ఏలూరులోని వైఎస్సార్ నగర్ నందు నవజీవన్ బాలభవన్ నందు ప్రాథమిక, హైస్కూల్లో, కాలేజీలో చదివే విద్యార్థినీ విద్యార్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయబడినది. నవజీవన్ బాలభవన్ సంస్థలో సైకాలజిస్ట్ పనిచేయుచున్న అనూష పాల్గొని విద్యార్థులకు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. ఆమె మాట్లాడుతూ విద్యార్థులు అందరూ దుర అలవాట్లైన సిగరెట్టు, మందు, గంజాయి వాటికి దూరంగా ఉండి ఆరోగ్యవంతంగా ఉండాలని, గుడ్ టచ్, బ్యాడ్ టచ్లపై అవగాహన కలిగి ఉండాలని, చదువులో వెనకబాటుతనం, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వారికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్కూల్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీఎస్టీఏ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు జీజేఏ స్టీవెన్ మాట్లాడుతూ నిరుపేదల నివసిస్తున్న వైఎస్సార్ నగర్ ప్రాంతంలో అనేక స్వచ్ఛంద సంస్థలు వచ్చి విద్య, వైద్యం గురించి అవగాహన కల్పించడం, ఉచిత సేవలు అందించడం చేస్తున్నాయని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే విద్యార్థులు బాగా చదవగలుగుతారని, సంస్థల ద్వారా అందే సేవలను ఉపయోగించుకుంటూ బాగా చదువుకోవాలని, చదువు ఒకటే మన పేదరికం నిర్మూలించగలరని తెలియజేశారు. డంపింగ్ యార్డ్లకి వెళ్లి చెత్తా చెదారం వేరుకొని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని కోరారు. నవజీవన్ బాలభవన్ సంస్థ ద్వారా వారు చేస్తున్న సేవలు అమోఘమని కొనియాడారు. పాఠశాల ఉపాధ్యాయిని శ్రీమతి కిరణ్ కుమారి టీచర్ మాట్లాడుతూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో, వాట్సాప్లు వాటికి విద్యార్థినీ విద్యార్థులు అందరూ దూరంగా ఉండాలని, తల్లిదండ్రులందరూ అమ్మాయిలకు మాత్రమే జాగ్రత్త చెబుతారని, అబ్బాయిల్ని పట్టించుకోరని, అబ్బాయిలకు కూడా తల్లిదండ్రులు చెడిపోకుండా అమ్మాయిలు జోలికి వెళ్లవద్దని చెప్పాలని, అప్పుడు మాత్రమే మార్పు వస్తుందని తెలియజేశారు. అమ్మాయిలు అందరూ పాఠశాలలో గాని కాలేజీల్లో గాని ఏ చిన్న విషయాలు జరిగినా తమ తల్లులకు చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, పనిచేయుచున్న ఉపాధ్యాయినీలు Parvathi teacher, Dhanalakshmi teacher, Dayavathi teacher పాల్గొన్నారు.
Print and Electronic Media Welfare Association of Andhra Pradesh పది సంవత్సరములు దిగ్విజయముగా పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర గౌరవాధ్యక్షులు డాక్టర్ సుమిత్రానందన్ గారికి పదో వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తున్నారు రాష్ట్ర అధ్యక్షులు ప్రసాదం శివా గారు.